జై జానుని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ విశ్వను, రే విశ్వ, అసలు నువ్వు క్వశ్చన్ పేపర్ని లీక్ చేయాలనుకోవడం ఏంట్రా? నాకు తెలిసి నువ్వు నీ కోసం ఇదంతా చేయలేదు, ఎవరి కోసమో చేశావు, ఎవరి కోసం ఇదంతా చేసావురా అని చెప్పి జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో విశ్వ, జాను, నన్ను పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు కూడా ఇంత బాధ అనిపించలేదు, కొట్టినప్పుడు కూడా బాధ అనిపించలేదు, కానీ నువ్వు ఇలా అడుగుతూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నేను నీకోసమే కదా జాను క్వశ్చన్ పేపర్ లీక్ చేయాలనుకుంది అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. దాంతో జాను ఒక్కసారిగా షాక్ అవుతూ, రే విశ్వ, నా కోసమా అని చెప్పి అంటూ ఉంటే, అవును జాను, రాత్రి నువ్వు నాతో చాట్ చేసినప్పుడు నేను ఎగ్జామ్స్కి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు, ఫెయిల్ అవుతానేమోనని భయంగా ఉందని చెప్పి నువ్వు అంటేనే కదా ఎలాగైనా నిన్ను పాస్ చేయాలన్న ఉద్దేశంతో నేను క్వశ్చన్ పేపర్ లీక్ చేయాలనుకున్నానని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. దాంతో జాను కన్నీళ్లు పెట్టుకుంటూ, రే విశ్వ, ఏం మాట్లాడుతున్నారా నువ్వు, అసలు రాత్రి నేను నీతో చాటే చేయలేదు కదా అని అంటూ ఉంటే అప్పుడు విశ్వ షాకుతో, అదేంటి జాను, నిన్న రాత్రి 12 గంటలకు నువ్వు నాతో చాట్ చేసావు కదా, ఎగ్జామ్కి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేకపోతున్నాను, ఫెయిల్ అయిపోయి ఇంట్లో కూర్చుంటానేమోనని భయంగా ఉందని చెప్పి నాతో అన్నావు అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు జాను, లేదురా, నేను నీతో అసలు చాటే చేయలేదు, ఎక్కడో ఏదో మోసం జరిగింది, ఎవరో కావాలని నిన్ను ఇరికించడానికి ఇదంతా ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా వింటున్న జై ఇప్పుడు జానుని ఎలా డైవర్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జై వైపు చూస్తూ విశ్వ, రే జై, అయితే ఇదంతా నీ పని అయ్యి ఉంటుంది, గతంలో కూడా జాను చాట్ చేసినట్టుగా ఇలాగే చాట్ చేసి నన్ను గుడి దగ్గరున్న కొలనులో తోసేశావు, ఇప్పుడు కూడా అదే ట్రిక్ ప్లే చేసి జాను నాతో చాట్ చేసినట్టుగా నువ్వు చాట్ చేసి నన్ను ఇరికించడానికి ట్రై చేసావన్నమాట అని చెప్పి ఎలాగైనా ఈరోజు నీ నిజస్వరూపం జానుకి తెలిసేలాగా చేస్తాను అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటాడు. ఇక జై కావాలని విశ్వాని బ్లేమ్ చేస్తూ, విశ్వ ఇది మరీ బాగుంది, నువ్వు ఎవరి కోసము చేసి ఇప్పుడు నా భార్యని ఇరికించాలని చూస్తున్నావా అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. జాను, వీడు దొరికిపోయేసరికి కావాలని నిన్ను కూడా ఇరికించడానికి నీ పేరు చెప్తున్నాడు. ఇన్ని రోజులు నా బెస్ట్ ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఈ విశ్వాకాన్ని చాలా నమ్మావు కదా, ఇప్పుడు చూడు వీడు నిన్ను కూడా ఇరికిస్తున్నాడు అని చెప్పి జై అంటూ ఉంటే, సార్ దయచేసి మీరు ఆగండి సార్, విశ్వ అబద్ధం చెప్తాడని నేను అనుకోవడం లేదు, ఖచ్చితంగా విశ్వ చెప్పేది నిజమే, దీని వెనక ఎవరో ఉన్నారు, కావాలని ఇదంతా చేస్తున్నారు, మా ఇద్దరి ఫ్రెండ్షిప్ని చెడగొట్టడానికే చేస్తున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అప్పుడు విశ్వ, పక్కనే ఉన్న ఇన్స్పెక్టర్ రుక్మిణితో, మేడం జాను నాతో చాట్ చేసినట్టుగా తన ఫోన్లో మెసేజెస్ ఉంటాయి కదా, ఒక్కసారి చెక్ చేయండి అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్ రుక్మిణి జాను ఫోన్ తీసుకుని తన ఫోన్లో మెసేజెస్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇందులో జాను చాట్ చేసినట్టుగా ఎటువంటి మెసేజెస్ లేవు కదా అని అంటూ ఉంటే, నేను చెప్పాను కదా మేడం, వీడు కావాలని నా భార్యను బ్లేమ్ చేస్తున్నాడు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో విశ్వ, సరే మేడం నేను అబద్ధం చెప్తున్నాను అనుకోండి, జాను ఫోన్లో మెసేజెస్ అనుకోకుండా డిలీట్ అయిపోతే నా ఫోన్కి వచ్చిన మెసేజెస్ ఉంటాయి కదా, ఒకసారి నా ఫోన్ కూడా చెక్ చేయండి అని విశ్వ అంటూ ఉంటాడు. నీ ఫోన్ ఎక్కడుంది అని చెప్పి విశ్వని రుక్మిణి అడుగుతూ ఉంటుంది. నిన్న పోలీసులు నా ఫోన్ కూడా తీసుకున్నారు మేడం అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇక దాంతో రుక్మిణి విశ్వ వాళ్ళను లాకప్లోకి పంపించి విశ్వ వాళ్ళ ఫోన్స్ని తెప్పిస్తూ ఉంటుంది. ఇక దాంతో జై టెన్షన్ పడిపోతూ ఉంటాడు. జాను ఫోన్లో ఉన్న మెసేజెస్ అంటే నేను డిలీట్ చేసేసాను, కానీ ఇప్పుడు వీడి ఫోన్లో ఉన్న మెసేజెస్ని నేను డిలీట్ చేయలేదు కదా, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి, జానుకి నేను దొరికిపోతానా, నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని చెప్పి జై కంగారు పడిపోతూ ఉంటాడు. మరోవైపు సిద్ధు ఇంట్లో తులసిని తీసుకొని సినిమాకి వెళ్తున్నానని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటే అప్పుడు కనిష్క, సిద్ధు నువ్వు కావాలనే తులసిని జాబ్కి తీసుకువెళ్ళడం కోసమని ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావని తెలుసు, ఏదో ఒకరోజు మీరు దొరకకుండా పోరు, మిమ్మల్ని నేనే రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తాను అని చెప్పి కనిష్క అనుకుంటుంది. మీరిద్దరూ సినిమాకి వెళ్తుంటే మరి ఖుషిని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని చెప్పి ఇంట్లో విశాలాక్షి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు ఖుషిని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము అని చెప్పి సిద్ధు, పద ఖుషి నీకు స్కూల్కి టైం అవుతుంది, నిన్న అక్కడ డ్రాప్ చేశాక మేము సినిమాకి వెళ్ళాలి అని అలా ఖుషిని బైక్ మీద ముందెక్కించుకొని తులసిని వెనకాల కూర్చోబెట్టుకొని సిద్ధు బయటికి వెళ్తూ ఉంటే కనిష్క వాళ్ళ ముగ్గురిని చూసి ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. ముగ్గురు ఎంతో సంతోషంగా ఒకటే బైక్ మీద ఫ్యామిలీ లాగా కలిసి వెళ్తున్నారు కదా, ఎన్ని రోజులు వెళ్తారో వెళ్ళండి, మిమ్మల్ని అందరినీ విడదీసే రోజు త్వరలోనే ఉంది అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక ఆ తర్వాత సిద్ధు ముందుగా ఖుషిని తులసిని తీసుకొని ఖుషి వాళ్ళ స్కూల్కి వెళ్తాడు. ఇక అక్కడ తులసి వాచ్మెన్ని రిక్వెస్ట్ చేసి ప్రిన్సిపల్ మేడంతో నేను ఒక్కసారి మాట్లాడతానని చెప్పి లోపలికి వెళ్ళి ప్రిన్సిపల్ మేడంని కలుస్తుంది. మేడం ప్లీజ్ మేడం, దయచేసి ఖుషిని ఈ ఒక్కసారికి ఎలో చేయండి, నాకు ఒక 2 మంత్స్ టైం ఇవ్వండి, నేను కన్ఫర్మ్గా ఫీజు కట్టేస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రిన్సిపల్ మేడం, కుదరదండి, ఇప్పటికే మీకు చాలా ఛాన్సులు ఇచ్చాము అని అంటూ ఉంటే, మేడం ఇదే లాస్ట్ టైం, ఇంకెప్పుడు కూడా నేను ఫీజుకి లేట్ చేయను, నేను కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యాను మేడం, కన్ఫర్మ్గా టైంకి ఫీజు కట్టేస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అవును మేడం, తను అంతలా రిక్వెస్ట్ చేస్తుంది కదా, దయచేసి ఒక 1 మంత్ అయినా టైం ఇవ్వండి అని సిద్ధు కూడా అడుగుతూ ఉంటాడు. ఇతనెవరు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం తులసిని అడుగుతూ ఉంటే తులసి సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. దాంతో సిద్ధు నేను తన హస్బెండ్ని మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రిన్సిపల్ మేడం సరే మీ హస్బెండ్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి 1 మంత్ అంటే కేవలం 1 మంత్ మాత్రమే టైం ఇస్తాను. ఈ 1 మంత్లో మీరు ఫీజు కట్టకపోతే నెక్స్ట్ మంత్ పాపకు టీసీ ఇచ్చి పంపించేస్తాను అని చెప్పి ప్రిన్సిపల్ మేడం వార్నింగ్ ఇస్తూ ఉంటారు. తప్పకుండా మేడం, ఫస్ట్కి శాలరీ రాగానే నేను స్కూల్ ఫీజే పే చేసేస్తాను అని చెప్పి తులసి ప్రిన్సిపల్ మేడంకి చెప్తుంది. ఇక ఆ తర్వాత ఖుషిని ఇద్దరూ కలిసి క్లాస్కి పంపించేస్తారు. బాయ్ అమ్మ, బాయ్ నాన్న అంటూ ఖుషి ఇద్దరికీ కూడా బాయ్ చెప్తుంది. అలా సిద్ధుని ఖుషి నాన్న అని పిలవడంతో సిద్ధు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరికీ ఖుషి బాయ్ చెప్పిన తర్వాత ఖుషి క్లాస్కి వెళ్ళిపోయాక తులసి సరే నేను ఇక ఆఫీస్కి బయలుదేరి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు నువ్వేం కంగారు పడకు తులసి, ఈరోజు మొదటి రోజు కదా, ఏం టెన్షన్ పడకుండా జాబ్లో జాయిన్ అయిపో, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి అలా తులసిని నేను డ్రాప్ చేస్తానంటూ బైక్ మీద ఎక్కించుకుంటాడు. సిద్ధు అలా తులసిని బైక్ మీద ఎక్కించుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నా భార్యను మొట్టమొదటిసారి బైక్ మీద తీసుకువెళ్తున్నాను, ప్రతిరోజు కూడా ఇలాగే తులసిని డ్రాప్ చేసి తీసుకుని రావాలని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇక బ్రేక్ వచ్చిన ప్రతిసారి కూడా తులసి ఇబ్బంది పడుతూ ఉంటే తులసి నువ్వంతలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నన్ను పట్టుకోవచ్చు, నేనేం అనుకోను అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో ముందు తులసి సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అనుకోకుండానే అలా సిద్ధు భుజం మీద తులసి చెయ్యి వేయడంతో అప్పుడు సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక దారిలో గుడి కనిపిస్తుంది. తులసి మొదటి రోజు నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు కదా, గుడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్తే అంత మంచి జరుగుతుంది, వెళ్దామా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అలాగే వెళ్దామని చెప్పి తులసి అంటుంది. ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళి గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తారు. అలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత దేవుడికి సిద్ధు తులసి ఇద్దరు కూడా దండం పెట్టుకుంటూ ఉండగా అప్పుడు పంతులు గారు ఇద్దరికి కొత్తగా పెళ్ళైందా బాబు అని చెప్పి అడుగుతూ ఉంటే అవును పంతులు గారు, మా పెళ్ళి జరిగి నెల రోజులు అవుతుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే ఈరోజు చాలా మంచి రోజు బాబు, చాలా మంచి రోజున గుడికి వచ్చి అభిషేకం చేయిస్తున్నారు, మీకు అంతా మంచి జరుగుతుంది, త్వరలో మీకు ఒక పాప బాబో పుడతారు, సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పి పంతులు గారు ఇద్దరిని కలిపి దీవించడంతో సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఆఫీస్కి టైం అవుతుంది, ఇక వెళ్దామా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సిద్ధు తులసిని ఎక్కించుకొని ఆఫీస్కి తీసుకువెళ్ళి అక్కడ తులసిని డ్రాప్ చేస్తాడు. ఆ తర్వాత తులసితో, తులసి సాయంత్రం ఆఫీస్ అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయి, నేను వచ్చి నిన్ను తీసుకుని వస్తాను, నువ్వు ఇబ్బంది పడకూడదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అలాగే అని చెప్పి తులసి ఆఫీస్ దగ్గర దిగిపోయి సిద్ధుకి బాయ్ చెప్తుంది. తులసిని బైక్ ఎక్కించుకున్న ఆనందంలో సిద్ధు తిరిగి ఇంటికి వస్తూ ఉంటాడు. మరోవైపు ఇంటికి పోస్ట్ వస్తుంది. ఇక పోస్ట్ అతను వచ్చి మేడం పోస్ట్ అంటూ దాన్ని అక్కడ పడేసి వెళ్ళిపోతూ ఉంటాడు. సిద్ధు వాళ్ళ బామ్మ ఆ పోస్ట్ని తీసుకుంటూ ఉంటుంది. ఇక అందులో తులసి ఫోటో ఉన్న ఐడి కార్డు ఉండడంతో బామ్మకు చదువు రాకపోవడంతో ఇదేంటి ఈ తులసి ఫోటో ఉంది, ఏమై ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఏంటి బామ్మ అది అని అడుగుతూ ఉంటే ఆ తులసి పేరు మీద వచ్చిందిరా అని చెప్పి ఇదేదో కార్డ్ లాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే తులసి ఫోటో ఉందంటే అది ఐడి కార్డు అయ్యి ఉంటుంది, ఇంట్లో ఇంకెవరైనా దీన్ని చూస్తే తను జాబ్ చేస్తున్న విషయం తెలిసిపోతుంది అని చెప్పి సిద్ధు నా భార్యకు వచ్చిన పోస్ట్ని నువ్వెందుకు ఓపెన్ చేస్తున్నావు బామ్మ, అది నా భార్యది, ఇలా ఇవ్వు అంటూ దాన్ని తీసుకొని తన గదిలోకి వచ్చేస్తాడు. ఇక ఆ రోజు సాయంత్రం తులసి ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు జాబ్ ఎలా ఉంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే చాలా బాగుంది, అందరూ ఫ్రెండ్లీగా ఉన్నారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇది మీ కంపెనీ ఐడి కార్డు అనుకుంటా, ఈరోజు మధ్యాహ్నం పోస్ట్ అతను తెచ్చిచ్చాడు, కొంచెం ఉంటే ఇంట్లో అందరికీ ఈ విషయం తెలిసిపోయేది, సమయానికి నేను వచ్చి బామ్మ చేతిలో నుండి ఈ ఐడి కార్డు లాక్కున్నానని సిద్ధు అంటాడు. చాలా thanks అండి అని చెప్పి తులసి ఐడి కార్డు చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు పోలీస్ స్టేషన్లో జాను ఫోన్లో మెసేజెస్ డిలీట్ అయిపోయినా నా ఫోన్లో ఉంటాయి కదా అని విశ్వ చెప్పడంతో జాను ఫోన్ని ఇన్స్పెక్టర్ రుక్మిణి చెక్ చేస్తుంది. ఇక జాను ఫోన్లో మెసేజెస్ ఉండడంతో అతను చెప్పింది నిజమే, మీరు మెసేజ్ చేసినట్టుగా ఇక్కడ రికార్డ్ అయ్యింది అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను అడ్డంగా దొరికిపోవడంతో అప్పుడు జై కంగారు పడిపోతూ ఉంటాడు. నా వల్ల ఇప్పుడు జాను అరెస్ట్ అయ్యేలాగా ఉంది, ఏం చేసి జానుని సేవ్ చేయాలా అని జై ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు విశ్వ ఫోన్లో తను చాట్ చేసినట్టుగా మెసేజెస్ ఉండడం చూసి జాను కూడా షాక్ అవుతూ, మేడం ఈ మెసేజెస్ నేను చేయలేదు మేడం, ఎవరు చేశారో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే నాకు తెలుసు మేడం ఇదంతా ఎవరు చేశారో, తన భర్త జై చేశాడు అని చెప్పి విశ్వ జాను ముందు జై కుట్ర బయట పెడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.